నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. Welcome back to izmart Muthu's kitchen. మనకి దగ్గరలో క్రిస్మస్ రాబోతుంది కదా, సో క్రిస్మస్ స్పెషల్ ఈరోజు అయితే మనం చాక్లెట్ ఎగ్లెస్ కేక్ చేసేద్దాం. ఏ క్లిప్లో చూపిస్తున్న విధంగా చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా ఉందో మన చాక్లెట్ ఎగ్లెస్ కేక్. అయితే ఇంట్లోనే సింపుల్గా హడావిడి లేకుండా సో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఈరోజు అయితే మనం చూసేద్దాం. సో చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా ఉందంటే, సో నేను ఆ కేక్ చేయంగానే విత్ ఇన్ టెన్ మినిట్స్లో మా ఇంట్లో వాళ్ళు ఖాళీ చేసేసారనమాట. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి బయట కొన్న కేకులతో కంపేర్ చేస్తే ఎంతో కొంత హెల్దీ అయితే హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let's start. ముందుగా మనం కేక్ బ్యాటర్ కలుపుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుందాం. అందులో ఒక కప్పు అయితే చిక్కటి పెరుగు తీసుకోండి. దీంతో పాటే one tablespoon of baking soda కూడా తీసుకొని ఈ మిశ్రమాన్ని బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా బాగా ఇలా మనం కలిపామనుకోండి, పెరుగు గడ్డలు లేకుండా కలిసిపోయేదాకా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు అయితే చక్కెర తీసుకోండి. నేనైతే ఒకటి తీసుకుంటున్నాను. సో తర్వాత ఒక two tablespoon of vanilla essence వేసుకోండి. ఇది ఎక్కడ ఏ సూపర్ మార్కెట్ లో అయినా దొరుకుతుంది, అవైలబుల్ లో ఉంటుంది అనమాట. సో తర్వాత అదే కప్పుతో చిక్కని ఒక కప్పు అయితే పాలు బాగా కాచి వెచ్చగా ఉండే పాలు తీసుకోండి. సో ఇవన్నీ వేసిన తర్వాత షుగర్ పౌడర్ కాకుండా షుగర్ తీసుకున్నాం కదా, అందుకని బాగా బీట్ చేసుకుంటేనే షుగర్ కరిగేదాకా బీట్ చేసుకోవాలన్నమాట. షుగర్ కరిగిన తర్వాత ఇక్కడ అదే కప్పుతో ముక్కాలు కప్పు దాకా వంట నూనె ఒక ముక్కాలు కప్పు దాకా తీసుకొని పోసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. సో ఈ వంట నూనె పచ్చిది కాకుండా సో కాచి చల్లార్చిన నూనె పోసుకోండి, బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ మైదా వేసుకోవాలి. సో ఇప్పుడు ఎలా కొలతలు తీసుకోవాలంటే, నేను ఫస్ట్ నుంచి ఒక కప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పాలు వేసాను. ఇప్పుడు పిండి ఎలా వేసుకోవాలంటే అదే కప్పుతో రెండున్నర కప్పు వేసుకుంటే మైదా ఎగ్జాక్ట్ గా కొలతలు అయితే మన కన్సిస్టెన్సీకి సరిపోతుంది అనమాట. రెండున్నర కప్పు అయితే మైదా వేసుకున్నాక ఇప్పుడు కోకో పౌడర్ ఒక మూడు టేబుల్ స్పూన్స్ దాకా ఒక కప్పులేకి తీసుకుని వేసేస్తున్నాను. ఈ కోకో పౌడర్ వేస్తేనే బాగుంటుందండి, బయట సూపర్ మార్కెట్ లో ఎక్కడైనా దొరుకుతుంది. దీంతో పాటే two tablespoon of baking powder కూడా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా నలకలేం లేకుండా ఇలా జల్లించుకుని చక్కగా ఇలా అంతా జల్లించుకున్న పౌడర్ ని ఇప్పుడు మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో ఒకవైపే తిప్పుతూ కలపాలండి. సో అలా కలపడం వల్ల మిశ్రమం అనేది ఎక్కడా ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలి. చక్కగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే బాదం అండ్ ఎండు ద్రాక్ష వేసాను. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో ఒక్క సైడ్ మాత్రమే ఇలా అయితే మనం ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలి. ఇంకొక టిప్ అండి ఇక్కడ, సో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మీకు కలుపుకోవడం అంతా సరిగా తెలియదు అనుకుంటే, సో ఎందుకు కలుపుకుంటాం ఈ మెథడ్లో, ఎక్కడ ఉండలు లేకుండా ఉండడానికి కలుపుకుంటాం. సో నేనైతే ఇలాగా లాస్ట్లో అంతా కలిపిన తర్వాత ఎక్కడైనా ఒకటి రెండు ఉండలు ఉంటాయి కదా, అవి పోవడానికి ఇలా చేత్తో చక్కగా కలిపాను ఒక ఫైవ్ మినిట్స్. సో that ఎక్కడ ఒక చిన్న ఉండ కూడా లేకుండా మనం కలుపుకోవచ్చు. ఇలా చేత్తో కలపడం వల్ల ఒక ఫైవ్ మినిట్స్ అనేది మిశ్రమం చాలా బాగా మిక్స్ అవుతుందండి. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చక్కగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట, కన్సిస్టెన్సీ కూడా మిస్ అవ్వకూడదు. నేను చెప్పిన కొలతలు మీరు పాటించారంటే కన్సిస్టెన్సీ ఎగ్జాక్ట్ గా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ నేను కొన్ని టాప్అప్ లాగా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసేస్తున్నాను. సో బాదం ఇలా సన్నగా కట్ చేసి అండ్ ఎండు ద్రాక్ష కూడా ఇలాగా వేసేస్తున్నాను అనమాట. ద్రాక్ష అలానే వేయకుండా ఒక ఎండు ద్రాక్ష రెండు ముక్కలుగా కట్ చేసి వేయండి, బాగుంటుంది అనమాట. అందులోకే కలిసిపోతుంది, తినేటప్పుడు కూడా మనకి బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఈ మిశ్రమాన్ని ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక్కసారి చక్కగా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసేలాగా అయితే మనం కలుపుకుందామండి చక్కగా. సో ఇలా కన్సిస్టెన్సీ చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ థిక్గా కాకుండా అలానే పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనం చెప్పిన కొలతలు ఫాలో అయ్యారంటే మీరు ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట ఈ కన్సిస్టెన్సీ. ఇప్పుడైతే నేను ఓవెన్లోకి పెట్టడానికి ప్రిపేర్ చేస్తున్నానండి. ఓవెన్ లేకపోయినా జస్ట్ మనం నార్మల్గా అయినా గ్యాస్ మీద సిమ్లో పెట్టుకొని ఒక పాత్రలో థర్టీ మినిట్స్ పెట్టామంటే మనం ఆవిరికే ఉడికిపోతుంది అనమాట. అలా కాకుండా నేను ఓవెన్లో పెడుతున్నాను. ఏ గిన్నె అయితే మనం ఓవెన్లో పెడతామో ఆ గిన్నెకి ఆయిల్ పోసి ఇలాగ మైదా మొత్తం చుట్టూరా కింద అంతా వేసేసామనుకోండి, మనం కేకు తీసేటప్పుడు అతుక్కోకుండా నీట్గా రావడానికి ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ అయితే ఇందులోకి పోసేసి, ఇందులో నిండా పోసుకోకూడదండి, హాఫ్ వరకు పోసుకుంటే మనకి కేక్ పొంగిన తర్వాత సగానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో నేనైతే సగమే పోసేస్తున్నాను. సో ఇలా చక్కగా పోసేసిన తర్వాత మీకు ఒక టాప్అప్ కావాలంటే మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను లైట్గా అయితే వేసేస్తున్నాను. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇది పోసిన తర్వాత ఇలా రెండు సార్లు ట్యాప్ చేసుకోండి. అప్పుడు మనకి ఎక్కడ మధ్యలో బుడగలు అలాంటివి గ్యాప్స్ ఉండవు అనమాట. ఇప్పుడు లాస్ట్లో టాప్అప్గా నేను కొంచెం బాదం కూడా కట్ చేసి మళ్ళీ వేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్లో ఓవెన్లో వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ పెట్టామనుకో మన కేక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మీరు గమనించారంటే నేను కొన్ని కేక్ టాప్అప్స్ అయితే వేసానండి. మీ దగ్గర ఏమైనా టాప్అప్స్ ఉంటే కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో చూడండి చక్కగా. సో ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే మనకి ఎంత స్పాంజ్ లాగా అండ్ టేస్టీ అండ్ వెరీ క్విక్గా చేసుకునే వెరీ క్యూట్ క్రిస్మస్ కేక్ అయితే మనకి రెడీ అయిపోయింది. సో ఇది బ్యాచిలర్స్ కూడా ట్రై చేసే ఈజీ రెసిపీ అనమాట, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత almost thirty to forty minutes పడుతుందండి. సో ఇలా సైడ్కి మనం ఇలా అనుకుంటే కింద ఎక్కడ అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట, ఒక కత్తితో కానీ ఏమిటితో అయినా అనుకుంటే ఇలాగా. సో చూడండి ఇప్పుడైతే నేను వేరే ప్లేట్ లేకైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఎంత చక్కగా వచ్చిందో, ఎక్కడ అతుక్కోకుండా చక్కగా వచ్చేసింది. మనం ఆయిల్ పూసి తర్వాత మైదా వేసుకున్నాం కదా, అయితే అందరూ ఫాలో అవ్వండి. సో that ఇలా అతుక్కోకుండా నీట్ గా వస్తుంది మనం కేక్ తీసేటప్పుడు. సో ఇంతేనండి, వెరీ ఈజీగా అండ్ వెరీ క్విక్ గా, అంతకు మించి వెరీ టేస్టీగా చేసుకునే రెసిపీ. అప్పుడప్పుడు ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నా తొందరగా చేసుకోవచ్చు అనమాట. క్రిస్మస్ కి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అండ్ వంటింటి చిట్కాల కోసం izmart Muthu's kitchen YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.